TV4 Telugu news కి స్వాగతం. టీటీడీ గోశాల అంశంలో టీడీపీ వైసీపీ పరస్పర సవాళ్లు. ఖచ్చితంగా గోశాలకు వస్తానంటున్న భూమన కరుణాకర్ రెడ్డి. కరుణాకర్ రెడ్డి ఇంటి వద్ద భారీగా పోలీసుల మోహరింపు. భూమన హౌస్ అరెస్ట్ అంటూ ప్రచారం. ఎవరినీ హౌస్ అరెస్టు చేయలేదంటున్న పోలీసులు. సమాచారం చెప్పలేక హౌస్ అరెస్టుకు డ్రామా ఆడుతున్నారని టీడీపీ విమర్శ. సవాళ్లు విసిరింది వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి అని, అందుకే సవాళ్లు ప్రతి సవాలుగా ఉమ్మడి చిత్తూరు జిల్లా టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి గోశాలకు చేరుకున్నామని, ఇంతలోనే భూమన కరుణాకర్ రెడ్డి నన్ను హౌస్ అరెస్ట్ చేస్తున్నారని చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందని అక్కడ ఇచ్చేసినటువంటి టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎద్దేవా చేశారు.
వాళ్ళతో నేను ఛాలెంజ్ సిద్ధంగా ఉన్నా. వాళ్ళు ఉన్నారా? వాళ్ళు ఉంటే వస్తాను. నాకు అనుకోండి, వాళ్ళు ఉంటే నేను వస్తా.
ఫోన్ చేయండి సార్, ఫోన్ చేస్తాము. ఆయనకి పల్లా శ్రీనివాస్ గారికి ఫోన్ చేస్తాము. ఆయన అక్కడ ఉంటే మేము వస్తాం.
మనమే గోశాల పోదాం అన్న.
ఆడ వదిలేసి వెళ్ళిపోతారు, వెనక్కి వెళ్ళిపోతారు. ఒకళ్ళ పంపించమని మీరు వెళ్ళిపోతే ఎవరు వస్తారు?
ఏం పర్లా, నేను తన్నులు తినేదానికి కూడా సిద్ధం. తెలుగుదేశం వాళ్ళ దగ్గర ఏం పర్లా, నేను సిద్ధంగా ఉన్నా.
ఎందుకు మేమెందుకు ఒప్పుకుంటాం? మేమెందుకు ఒప్పుకుంటాం? భలే చెప్తారు మీరు.
మళ్ళీ చూడండి.
సార్, మీరు ఇచ్చేదేంటి సార్ పర్మిషన్?
నేను
గోవులు చనిపోతున్నాయి, గోవుల్ని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళకుంది. వాళ్ళు కాపాడితే మేమేం మాట్లాడం. ప్రెస్ మీట్ పెట్టి ప్రూఫ్లతో ఫోటోలు చూపించారు కదా, చూపించినప్పుడు మూసుకొని ఉండాలి వాళ్ళు.
లైవ్ అవుతుంది.
దమ్ముంటారా ధైర్యం ఉంటారా అని ఎవడు ట్వీట్ చేయమన్నారు?
పళ్ళ పళ్ళ పళ్ళ
కాదు, ఎవడు చేయమన్నారు ట్వీట్? ట్వీట్ చేయకపోతే మనం ఎందుకు పోతాము?
పల్లా శ్రీనివాసరావు గారికి ఫోన్ చేస్తాను.
ఆయన ట్వీట్ చేయకపోతే మేము ఎందుకు వస్తాము అంటున్నా.
చెప్పేవి నువ్వు నాకు చెప్తావా?
దమ్ము ధైర్యం లేని వాళ్ళంతా.